అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మతిపోయిన మనిషి, మూడవ భాగం. రాజు ఆలోచనలో మునిగి ఉన్నాడు. ఆలోచిస్తూ కారు నడుపుతున్నాడు. తనను దాటి వెళ్ళిన కారు తనని చాలాసేపటి నుంచి కనిపెడుతున్న మనిషిదేనని రాజుకు తెలియదు. పిన్ని, పిన్ని! రాజమ్మ ఉలిక్కిపడి లేచింది. నాయనా, ఏమిటి అని అడిగింది. రంగారావు తలుపు దగ్గర నిలబడ్డాడు. చాలా కంగారుగా ఉన్నాడు. పిన్ని, చాలా ఇబ్బంది వచ్చింది. మనం ఆలస్యం చేస్తే కొంపలంటుకుంటాయి. ఏమిటి రంగయ్య, ఏమిటి ఆ హడావిడి? విపులంగా చెప్పరాదు? చెప్పేందుకేమీ లేదు. నువ్వు ఓ పని చెయ్యాలి. ఏమిటది? వెంటనే బయలుదేరాలి. ఎక్కడికి? శివపురంకి. ఎందుకు? ఎందుకో నేను తర్వాత చెబుతాను, ముందు తయారవ్వు. తయారవటానికి ఏముంది, పద. ఇలానా? వద్దు, కొంచెం వేషం మార్చుకో. నిన్నెవరూ గుర్తుపట్టకూడదు. చిరిగిపోయిన పాత చీర కట్టుకో. జుట్టు వెనక్కి దువ్వి కొప్పు పెట్టుకో. ఎందుకా వేషం? నేను అనవసరంగా నిన్ను బాధ పెడతానా చెప్పు? అవసరం కనుకే చెబుతున్నాను. నువ్వు తప్ప ఇంకెవరూ చేయలేని పని ఇది. నువ్వే వెళ్ళాలి. నేను శివపురం వరకు నీతో వస్తాను. ఊరి బయట నిన్ను కారులో దింపుతాను. అక్కడి నుంచి నువ్వు నడిచి వెళ్ళాలి. ఎందుకో ఏమిటో కాస్త వివరంగా చెప్పరాదు? రాజమ్మ కాస్త మొండిగా అడిగింది. ఏదైనా చెప్పాలంటే సమయం సందర్భం చూసుకుని చెప్పాలి. నాకిప్పుడు అవసరమైన పనుంది. ముందు నువ్వు తయారుకా, వ్యవధి లేదు అని రంగారావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో రాజమ్మ చిరిగిన చీర కట్టుకుని, మాసిన జాకెట్ తొడుక్కుని, కొప్పు పెట్టుకుని తయారైంది. రంగారావు ఆమెను తన ఆస్టిన్ కారులో ఎక్కించుకుని శివపురం వైపు బయలుదేరాడు. డిటెక్టివ్ యుగంధర్ కోర్టు వసారాలోనికి వెళ్ళి నిలబడ్డాడు. విచారణ పూర్తయింది. సాయంకాలం 5 గంటలయింది. ఇంకా తన అసిస్టెంట్ రాజు అంతులేడు. కాస్త చికాకుగా చేతి గడియారం చూసుకున్నాడు. అంతలో స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్ జీపులో వచ్చి, మీ అసిస్టెంట్ వచ్చినట్టు లేడే, పోలీస్ జీపులో తమరిని ట్రావెలర్స్ బంగ్లాలో దింపుతాను రండి అని అడిగాడు. యుగంధర్ పోలీస్ జీపులో తన బసకు వెళ్ళాడు. కాఫీ పలహారం ముగించుకుని సిగరెట్ ముట్టించి తాపీగా వసారాలో పడక కుర్చీలో పడుకున్నాడు. చీకటి పడింది. రాజు రాలేదు. ఇంకా ఎందుకు రాలేదా అని యుగంధర్ ఆలోచిస్తున్నాడు. ఇంతలో పోలీస్ జీపు కారు వచ్చి బంగ్లా ముందు ఆగింది. అందులో నుంచి ఇన్స్పెక్టర్ దిగి రావటం చూసి యుగంధర్ ఎదురు వెళ్ళాడు.
ఏం ఇన్స్పెక్టర్ మళ్ళా వచ్చారు? అడిగాడు యుగంధర్. శివపురం హెడ్ కానిస్టేబుల్ ఇప్పుడే మాకు ఫోన్ చేశాడు. శివపురానికి 8 మైళ్ళ దూరంలో మీ కారు ఓ చెట్టుకి కొట్టుకున్నదట. ఎద్దుల బండి తోలుకుపోతున్న ఒక రైతు నేల మీద పడి ఉన్న మీ అసిస్టెంట్ను చూసి బండి మీద తన ఇంటికి తీసుకువెళ్ళాడట. ఇంకా ఏమైనా ఫోన్లో చెప్పాడా? ఆ రైతు శివపురానికి కబురు చేశాడట. శివపురం నుంచి డాక్టర్ వెళ్ళి మీ అసిస్టెంటును పరీక్ష చేశాడట. చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాడని చెప్పాడట. యుగంధర్ రాతిబొమ్మలా చలనం లేకుండా నిర్ఘాంతపోయాడు. రాజుని తన సొంత తమ్ముడిలా చూసుకుంటాడు యుగంధర్. రాజు మీద అతనుకున్న ఆపేక్ష, అనురాగము అంతా ఇంతా కావు. జాగ్రత్తగా డ్రైవ్ చేయమని వెళ్ళేటప్పుడు తను చెప్పనే చెప్పాడు. వింటాడా? కుర్రతనం, యువక రక్తం, ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఎప్పుడూ అంతే. దయచేసి నన్ను మీ కూడా పోలీస్ జీప్లో శివపురానికి తీసుకువెళతారా? అడిగాడు యుగంధర్. తప్పకుండా, అందుకే వచ్చాను. పదండి వెళదాం. యుగంధరు, ఇన్స్పెక్టరు జీప్ కారు ఎక్కారు. పోలీస్ డ్రైవరు కారుని శరవేగంతో తోలుతున్నాడు. యుగంధర్ మనసంతా రాజు మీదే ఉంది. రాజు ప్రమాద స్థితిలో ఉన్నాడు. అంత అజాగ్రత్తగా ఎందుకు డ్రైవ్ చేశాడు? కారు డ్రైవింగ్లో రాజు ప్రావీణ్యుడు. అటువంటి రాజుకు కూడా కారు ప్రమాదమా? అవును, ప్రమాదం అనేది ఎవరికైనా తప్పదు. మైలురాళ్ళు ఒక్కొక్కటే వెనక్కిపోతున్నాయి. యుగంధర్ గారు. యుగంధర్ తన ఆలోచనా పరంపరల్లోంచి తెప్పరిల్లి, ఆ ఏమిటి అని అడిగాడు. మీరు ప్రస్తుతం ఏదైనా ప్రమాదకరమైన కేసులో పనిచేస్తున్నారా? ఎందుకలా అడుగుతున్నారు? అటువంటిదేమీ లేదే. ప్రస్తుతం ఏ కేసు లేదు. అందుకే సాక్ష్యానికి రాగలిగాను. అయితే చిత్రంగానే ఉంది. ఏమిటి చిత్రంగా ఉంది? కారు ప్రమాదవశాత్తు చెట్టుకు కొట్టుకోలేదట. ఎవరో పిస్తోల్ పేల్చారట. కారు డ్రైవ్ చేస్తున్న రాజుకి గుండు తలలో తగిలిందట. అందువల్ల కారు చెట్టుకు కొట్టుకుందట. యుగంధర్ ఇన్స్పెక్టర్ని తీవ్రంగా చూశాడు. నిజమా ఇన్స్పెక్టర్? అవును, నిజమే చెబుతున్నాను మిస్టర్ యుగంధర్. యుగంధర్ మౌనం దాల్చాడు. రాజుని హత్య చేయటానికి ఎవరో ప్రయత్నించారు. ఎందుకు? ప్రస్తుతం తాము ఏ ప్రమాదకరమైన కేసులోనూ పనిచేయటం లేదే. ఎంతోమంది అపరాధుల్ని తాము జైలుకు పంపించిన మాట నిజమే. అటువంటి వాళ్లకు తన మీద కచ్చ ఉండాలి. తనను హత్య చేయించటానికి ప్రయత్నించాలి. కానీ రాజుని చంపటానికి ఎందుకు పూనుకుంటారు? గుండు తలలో తగిలిందంటే చాలా ప్రమాదమన్నమాట. బతకటం కష్టం. ఎన్నాళ్ల నుంచో తనకు అసిస్టెంట్గా పనిచేస్తున్న రాజు లేకపోతే తన కుడిచేయి పడిపోయినట్లే. యుగంధరంత వాడికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపం, తనకు అసిస్టెంట్గా రాకపోతే రాజుకు ఇటువంటి ప్రమాదం సంభవించేది కాదు. ఏ ఆఫీసులోనో నిరాపాయమైన ఏ ఉద్యోగమో చేసుకుంటూ ఉండేవాడు.
కారు వేగంగా పోతున్నా యుగంధర్కి నెమ్మదిగా పోతుందనిపించింది. ఇంకా వేగంగా పొమ్మని డ్రైవర్కు మళ్ళీ మళ్ళీ చెప్పాడు యుగంధర్. కారు 80 మైళ్ళ స్పీడులో పోతుంది. శివపురం ఇంకా 8 మైళ్ళ దూరం ఉందనగా ఒక పోలీస్ కానిస్టేబుల్ రోడ్డు కడ్డుగా నిలబడి చెయ్యి ఎత్తటం చూసి బహుశా ఇక్కడే అయి ఉంటుందంటూ డ్రైవర్ కారాపాడు. రోడ్డు మీద నిలబడి ఉన్న కానిస్టేబుల్ కారు దగ్గరికి వచ్చి ఇన్స్పెక్టర్కు సెల్యూట్ చేసి, ఇక్కడే సార్, అదుగో ఆ ఇంట్లో ఉన్నారు అంటూ 100 గజాల దూరంలో ఉన్న ఒక రైతు ఇల్లును చూపించాడు. యుగంధర్ కారులోంచి ఒక్క దూకు దూకి, పద దారి చూపించు అన్నాడు. కానిస్టేబుల్ టార్చ్ చూపిస్తూ ఉంటే యుగంధరు ఇన్స్పెక్టరు పరిగెత్తుకుంటూ ఆ రైతు ఇంటి దగ్గరికి వెళ్లారు. అక్కడ నిలుచున్న హెడ్ కానిస్టేబుల్ డాక్టర్ లోపల ఉన్నారని చెప్పాడు ఇన్స్పెక్టర్కి. యుగంధర్ సరాసరి లోపలికి వెళ్ళాడు. ఒక మంచం మీద రాజు పడుకున్నాడు. తలంతా కట్టు, చొక్కా రక్తమయం. డాక్టర్ యుగంధర్ని చూసి గుర్తుపెట్టాడు. వెంటనే బయటకు వచ్చి యుగంధర్ని రమ్మని సైగ చేశాడు. ఏం డాక్టర్, పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్ పెదిమ విరిచాడు. మిస్టర్ యుగంధర్, మీ దగ్గర దాచి ప్రయోజనం లేదు. మీ అసిస్టెంట్ బతకటం కష్టం. ఏం? కారు చెట్టుకు కొట్టుకుపోయినప్పుడు బాగా గాయాలు తగిలాయి. 2-3 చోట్ల ఎముకలు విరిగాయి. అయినా పర్వాలేదు. కానీ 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 మిస్టర్ యుగంధర్, కుడివైపు కణతలోకి పిస్తోలు గుండు దూసుకుని పోయింది. గుండు లోపల ఇరుక్కుంది. ఆపరేషన్ చేసి గుండు తీసివేయచ్చుగా? తీయవచ్చు, కానీ నేను ఆ ఆపరేషన్ చేయలేను. నాకంత అనుభవం లేదు. మద్రాసులో సర్జన్లు కూడా చేయలేరు. బ్రెయిన్ ఆపరేషన్ చేయగల సర్జన్లు యూరప్లో కూడా ఇద్దరు ముగ్గురే ఉన్నారు. వాళ్ళని పిలిపించేందుకు వ్యవధి లేదు. వెంటనే ఆపరేషన్ చేయకపోతే? అవును, వెంటనే ఆపరేషన్ చేయాలి. యూరోప్ నుంచి సర్జన్ని పిలిపించేందుకు వ్యవధి లేదు. మీరే చేయాలి. నేనా? నా చేత కాదు, నేను చెయ్యలేను. నాకంత ధైర్యం లేదు అన్నాడు డాక్టర్. యుగంధర్ ఒక్క క్షణం డాక్టర్ వైపు తీక్షణంగా చూశాడు. సరే డాక్టర్, దయచేసి నాకు సహాయం చేయండి. నేనే ఆపరేషన్ చేస్తాను. ఆ, మీరా? అవును, నేను మాస్టర్ ఆఫ్ సర్జన్లో ప్రథమ తరగతిలో పాస్ అయ్యాను. ఆపరేషన్ చేయకపోతే రాజు బ్రతకడు. కనుక అనుభవం లేకపోయినా ప్రయత్నించి చూస్తాను. మీ కూడా అనస్థీషియా తెచ్చారా? సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చారా? క్షణంలో ఆ పూరిల్లు ఆపరేషన్ థియేటర్గా మారిపోయింది. డాక్టర్ తెల్లబోయి యుగంధర్ చెప్పిన పనులు చేస్తున్నాడు. డిటెక్టివ్ యుగంధర్ ఆపరేషన్ను ప్రారంభించే ముందు ఒక నిమిషం సేపు భగవంతుణ్ణి ప్రార్థించాడు. నాకు తెలిసి ఎప్పుడూ నేనెవరికీ అపకారం తలపెట్టలేదు. నాకు చేతనైనంత వరకు సన్మార్గులకు సహాయపడ్డాను. దుర్మార్గులను శిక్షించటానికి పాటుపడ్డాను. భగవంతుడా, ఈ సమయంలో నాకు ధైర్యము, శక్తి ప్రసాదించి ఈ ఆపరేషన్ను జయప్రదంగా సాగేటట్లు చేసి రాజును బ్రతికించమని ప్రార్థిస్తున్నాను. ఆపరేషన్ అరగంట పట్టింది. గదిలోంచి యుగంధర్ బయటికి వచ్చాడు. నుదుటి మీద నుంచి చెమట దారులుగా కారుతోంది. అరుగు మీద చతికిలబడి సిగరెట్ వెలిగించాడు. మిషనరీ డాక్టర్ యుగంధర్ దగ్గరికి వచ్చి నిలబడి, డాక్టర్ యుగంధర్ అన్నాడు. యుగంధర్ తల ఎత్తి చూశాడు. మద్రాసు సర్జన్లు కూడా చేయలేని క్లిష్టమైన ఆపరేషన్ను జయప్రదంగా చేశారు. నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. బ్రెయిన్ ఆపరేషన్ అన్ని ఆపరేషన్లోకి కష్టమైనది. యూరప్లో కూడా ఈ ఆపరేషన్ చేయగల సర్జన్లు కొద్దిమందే ఉన్నారు. మీరు వైద్య వృత్తి కాక అపరాధ పరిశోధన వృత్తిగా తీసుకోవటం వల్ల దేశానికి కాదు ప్రపంచానికే ఒక గొప్ప డాక్టర్ లేకుండా పోయాడు మిస్టర్ యుగంధర్. మీకు జోహార్లు. యుగంధర్ కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. డాక్టర్, అయితే రాజుకి గండం తప్పిందంటారా అని అడిగాడు. మీకు తెలియకనా నన్ను అడుగుతున్నారు? నిస్సందేహంగా తప్పిపోయింది, ఇంకేమీ భయం లేదు. యుగంధర్ భగవంతుణ్ణి తలుచుకుని మనసులో ఒక నమస్కారం పెట్టాడు. లేచి నిలబడి దొంగచాటుగా పిస్తోలు పేల్చి రాజుని చంపటానికి ప్రయత్నించిన ఆ దుర్మార్గుణ్ణి పట్టుకుని వాడి చేతులకు సంకెళ్ళు వేయించేదాకా నేను నిద్రపోను అని గర్జించాడు యుగంధర్. డాక్టర్, రాజుని జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని చెప్పి దూరంగా నిలబడి ఉన్న ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి రాజుకి ప్రమాదం జరిగిన స్థలం చూపించమని అడిగాడు. ఇన్స్పెక్టరు యుగంధరు ట్రంక్ రోడ్డు మీద నడుస్తూ 2 ఫర్లాంగులు వెళ్లారు. అక్కడ రోడ్డుకి పక్కగా యుగంధర్ క్రిజ్లర్ కారు బోల్తా పడి ఉన్నది. యుగంధర్ కారుని పరీక్ష చేసి చూశాడు. కుడివైపున డ్రైవర్ సీటు దగ్గరున్న తలుపు అద్దంలోంచి గుండు వచ్చినట్లు తెలుసుకున్నాడు. తర్వాత రోడ్డు మీద టైరు గుర్తులను పరీక్ష చేస్తూ నడిచాడు. 10 గజాలు వెళ్ళిన తర్వాత ఆగిపోయాడు. ఇన్స్పెక్టర్, ఇక్కడే రాజుకి స్టీరింగ్ మీద పట్టు తప్పిపోయింది. కారు గిర్రున పక్కకి తిరిగిందని టైరు గుర్తుల వల్ల స్పష్టంగా తెలుస్తోంది. అంటే కారు ఇక్కడికి రాగానే గుండు తగిలి ఉండాలి. కనుక ఈ ప్రాంతాల్లోనే ఎక్కడో ఆ దుర్మార్గుడు ఏ చెట్టు చాటునో దాక్కుని నక్కి ఉండి ఉండాలి అన్నాడు యుగంధర్. యుగంధర్ ఇప్పుడు మామూలు మనిషి కాదు. పసికట్టిన వేట కుక్కలా రొప్పుతున్నాడు. రోడ్డుకి కుడివైపుగా చూశాడు. అడుగులో అడుగు వేసుకుంటూ అటు నడిచాడు. చటుక్కున ఆగిపోయాడు. ఇన్స్పెక్టర్, ఇక్కడ ఇంకొక కారు ఆగిన గుర్తులు ఉన్నాయి చూడండి. ఈ చెట్టు వెనకాల ఆగింది ఆ కారు అంటూ అక్కడ నేలని పరీక్షించాడు. అగ్గిపుల్లలు, కాల్చివేసిన సిగరెట్ పీకలు, మట్టిలో పడి ఉన్నాయి. చూసారా ఇన్స్పెక్టర్, ఇక్కడ ఎవరో కారు ఆపి కనీసం 10 నిమిషాలైనా కాచుకుని ఉండి ఉండాలి. రాజుకి తగిలిన గుండు ఇటువైపు నుంచే వచ్చింది. అంటే ఈ కారు ఆపిన మనిషే రాజుని హత్య చేయటానికి పిస్తోల్ కాల్చి ఉంటాడు. లేకపోతే దొంగల ఈ చెట్టు చాటును ఎందుకు కారు ఆపవలసి వస్తుంది? ఎందుకైనా మంచిది, కారు టైరు గుర్తులు తీసుకోండి. ఈ సిగరెట్ పీకలు కూడా దాచండి. ఇక్కడ ఆగిన కారు ఎవరిదైనది, ఎప్పుడు ఆగినది, ఈ చుట్టుపక్కల ఎవరికైనా తెలుసేమో వాకప్ చేయించండి అని చెప్పి యుగంధర్ వెనక్కి తిరిగి రైతు ఇంటివైపు నడిచాడు. మిషనరీ డాక్టర్ రాజు పరిస్థితిలో ఏ మార్పు లేదని, ప్రమాదం దాటిపోయిందని చెప్పాడు. యుగంధర్ ఒక నిట్టూర్పు విడిచి, డాక్టర్ గారు, నిన్న నేను మీ ఆసుపత్రిలో చేర్పించిన అమ్మాయి ఎలా ఉంది అని అడిగాడు. డాక్టర్ ఆ అమ్మాయి చెప్పిన కథనంతా యుగంధర్కి చెప్పి, ఇవాళ మధ్యాహ్నం మీ అసిస్టెంటు ఆసుపత్రికి వచ్చాడు. పావుగంట సేపు ఆ అమ్మాయితో మాట్లాడాడు అన్నాడు డాక్టర్. అక్కడే నిలబడి ఉన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ యుగంధర్ని సమీపించి, మీ అసిస్టెంట్ ఇవాళ మధ్యాహ్నం నాకు కనిపించారు అని చెప్పాడు. ఎక్కడా? బజారు వీధిలో కారు ఆపి గ్రంథాలయానికి దారి అడిగారు. నేను చెప్పాను, అటు వెళ్ళారు అన్నాడు పోలీస్. యుగంధర్ ఒక్క క్షణం ఆలోచించి, లైబ్రరీకి వెళ్ళాడా? ఎందుకు వెళ్ళాడో? ఇప్పుడు ఆ లైబ్రరీ తెరిచి ఉంటుందా? ఉండదు సార్. ఇంత రాత్రివేళ ఎందుకు తెరిచి ఉంటుంది? కనీసం లైబ్రరీ గుమస్తాని ఇప్పుడు కలుసుకునే వీలుంటుందా మనకు? సులభంగానే కనుక్కోవచ్చు సార్. గ్రంథాలయం దగ్గరలోనే ఆయన కాపురం. అయితే పోదాం పదా అన్నాడు యుగంధర్. ఇంతలో ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చాడు. యుగంధరు, ఇన్స్పెక్టరు కానిస్టేబుల్తో గ్రంథాలయం గుమస్తా ఇంటికి బయలుదేరారు. 10 నిమిషాల్లో శివపురం చేరుకున్నారు. రాత్రి కావటం వల్ల వీధులన్నీ నిర్మానుషంగా ఉన్నాయి. గుమస్తా ఇంటి దగ్గరకు రాగానే కానిస్టేబుల్ వెళ్ళి తలుపు తట్టి గుమస్తాను పిలిచాడు. పోలీసు యూనిఫారాలను చూడగానే ఏదో కొంప మీదకి వచ్చిందని గుమస్తా బెదిరిపోయాడు. భయపడవలసిందేమీ లేదని చెప్పి తన అసిస్టెంట్ రాజు మధ్యాహ్నం గ్రంథాలయానికి ఎందుకు వచ్చాడో తెలుసా అని అడిగాడు యుగంధర్. కారులో వచ్చారు ఆయన సార్. ఆయన 2 నెలల క్రిందట దినపత్రికల ఫైల్స్ ఇవ్వమని అడిగారు. ఇచ్చాను. ఒక అరగంట సేపు వాటిని తిరగేస్తూ కూర్చున్నారు. వాటిలో ఏం వెతికింది మీకేమైనా తెలుసా? తెలియదు సార్, నేను చూడలేదు. రాజు దేనికోసం ఆ ఫైల్స్ తిరగివేసింది తెలిస్తే కానీ తను ఆ ఫైల్స్ చూసి లాభం లేదు. అందువల్ల యుగంధర్ ఆ ఫైల్స్ అప్పుడు చూడదలుచుకోలేదు.
వసంత రాజుకి ఏదో ముఖ్యమైన విషయం చెప్పి ఉండాలని, ఆ విషయం ఆచూకీ తీయటానికే రాజు గ్రంథాలయానికి వెళ్ళి ఉంటాడని యుగంధర్ ఊహించుకున్నాడు. కానీ అది ఊహ మాత్రమే. వసంత రాజుకి ఏం చెప్పిందో యుగంధర్కి తెలియదు. ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయి వసంత రాజుకి ఏం చెప్పిందో తెలుసుకోవటం చాలా అవసరం. ఆసుపత్రికి పోదాం పదండి అన్నాడు. పోలీస్ జీపు ఆసుపత్రి దగ్గర ఆగింది. జీపు దిగి ఇన్స్పెక్టరు, యుగంధరు గబగబా ఆసుపత్రిలోనికి వెళ్లారు. అంత రాత్రి అయినా ఆసుపత్రి అంతా చాలా హడావిడిగా ఉంది. నర్సులు, వార్డు బాయ్స్, డాక్టర్లు అటు ఇటు పరిగెత్తుతున్నారు. ఇన్స్పెక్టర్ని చూడగానే మ్యాట్రన్ గౌను ఊపుకుంటూ వచ్చి, మీరింత త్వరగా వస్తారని అనుకోలేదు, ఇంతకు ముందే మీకు ఫోన్ చేశాం అన్నది. నాకు మీరు ఫోన్ చేశారా? నాకు ఆ సంగతి తెలియదు. నేను ఇంకొక పని మీద వచ్చాను. ఇంతకీ మీరు ఎందుకు ఫోన్ చేశారు? మా ఆసుపత్రి నుంచి ఒక రోగి మాయమైంది. మాయమైందా? అదేమిటి? అవును, మాయమైపోయింది. బెడ్ మీద లేదు. ఆసుపత్రి అంతా వెతికాము, ఎక్కడా లేదు. అయితే మేమేం చేస్తాం? ఇంటికి వెళ్ళిపోయిందేమో. అయి ఉండవచ్చు, కానీ ఇంకో ఘోరం జరిగింది. ఆ రోగి పక్కనున్న మంచం మీద పడుకుని ఉన్న ఇంకొక రోగి చనిపోయింది అన్నది మ్యాట్రన్. మీరు చెప్పేది నాకు అర్థం కావటం లేదు. ఆ మాయమైన రోగికి సాయంకాలం రాజు అనే ఆయన యాపిల్ పళ్ళు పంపించాడు. ఆ రోగి మంచం మీద లేకపోవటం వల్ల ఆ పళ్ళ బుట్ట రోగి మంచం దగ్గర పెట్టాము. పక్క మంచం మీద పడుకున్న రోగి ఆ బుట్టలోంచి ఒక పండు తీసుకుని తిన్నది. తిన్న 10 నిమిషాల కల్లా వాంతులు ప్రారంభమయ్యాయి. మేము వచ్చి చూసేలోపునే ప్రాణం పోయింది. డాక్టర్ పరీక్ష చేసి సెనైడ్ అనే విషం తిన్నదని చెప్పారు. ఇన్స్పెక్టర్ నోరు తెరుచుకుని విన్నాడు. మ్యాట్రన్, ఆ పళ్ళు రాజు అనే ఆయన పంపించారని చెప్పారు మీరు. ఆ విషయం మీకు ఎట్లా తెలిసింది? అడిగాడు యుగంధర్. ఆ బుట్ట మీద ఒక చీటీ అతికించి ఉంది. దాంట్లో రాజు అనే ఆయన అవి పంపుతున్నట్లు ఉంది. నాకు ఆ బుట్ట చూపిస్తారా? అడిగాడు యుగంధర్. మ్యాట్రన్ వాళ్ళని లోపలికి తీసుకువెళ్ళింది. ఓ గదిలో మధ్య స్క్రీన్ ఉంది. స్క్రీన్కు అటు ఇటు ఒక్కొక్క మంచం ఉంది. ఆ మంచం మీదే మాయమైన రోగి పడుకుంది. ఇదిగో బుట్ట అంటూ ఓ బుట్ట చూపించింది మ్యాట్రన్. ఆ బుట్టలో ఇంకా చాలా పళ్ళున్నాయి. యుగంధర్ బుట్ట మీద ఉన్న చీటీని పరీక్షగా చూశాడు. ఇది రాజు దస్తూరీ కాదు. ఈ బుట్టను తెచ్చిందెవరు అని అడిగాడు. ఎవరో ఒక ముసల్ది తీసుకువచ్చి బయట ఉన్న జవానుకు ఇచ్చిందట. రాజు అనే ఆయన వసంత అనే రోగికి పంపించాడని చెప్పిందట ఆ ముసల్ది.
మ్యాట్రన్, ఈ పళ్ళు భద్రంగా దాచిపెట్టండి. వీటిలో సెనైడ్ ఉండి ఉంటుంది. ఈ పళ్ళల్లో విషం పెట్టి రాజు పంపినట్లు ఎవరో పంపించారు. వసంత అనే అమ్మాయిని హత్య చేయటానికి ఎవరో ప్రయత్నించారు. అదృష్టవశాత్తు ఆ అమ్మాయి ఇక్కడ లేకుండా పోయింది. పక్క మంచం మీద ఉన్న రోగి దురదృష్టవశాత్తు ఆ పండుతో అందులో ఉన్న విషం కూడా తిని చనిపోయింది అన్నాడు యుగంధర్ గంభీరంగా. ఇంతకీ వసంత అనే అమ్మాయి ఏమైనట్లు అని అడిగాడు ఇన్స్పెక్టర్. అదే మాకు తెలియటం లేదు. నిన్న రాత్రి యుగంధర్ గారు తీసుకువచ్చి చేర్పించిన అమ్మాయే ఆమె. ఎక్కడికి వెళ్ళింది, ఎలా వెళ్ళింది తెలియటం లేదు. ఎవరూ ఆమె వెళ్ళటం చూడలేదు అంది మ్యాట్రన్ ఉద్రేకంతో. ఇన్స్పెక్టర్, ఇక్కడ మనం ఇక చేయగలిగిందేమీ లేదు. బుట్ట తెచ్చిన మనిషి ఎవరో ఆరా తీయటానికి వీలవుతుందేమో ప్రయత్నించాలి. ఈలోగా మనం వసంత ఏమైంది తెలుసుకోవాలి. ఇందాక డాక్టర్ వసంత తనతో చెప్పిన విషయాలన్నీ చెప్పాడు. అవి అప్పుడు నేనంత శ్రద్ధగా వినలేదు. మళ్ళీ అడుగుదామంటే డాక్టర్ ఇక్కడ లేరు, ఎక్కడికో వెళ్ళాడట. ఆ విషయాలన్నీ డాక్టర్ మీ హెడ్ కానిస్టేబుల్కి చెప్పాడట. అతన్ని అడిగి తెలుసుకుందాం పదండి అన్నాడు యుగంధర్. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.